హాయ్, నమస్తే. శ్రీరామ్ బొంగు యూట్యూబ్ ఛానల్ ద్వారా I M C International Marketing Corporation Limited company వారు తయారు చేసినటువంటి ఈ activator, agro activator gum type అన్ని వ్యవసాయ పంటలకు అన్ని రకాల మందులు పిచికారు చేసేటప్పుడు పదహారు లీటర్లు ట్యాంకులో ఇరవై నుంచి ముప్పై ఎంఎల్ ఈ గమ్ అనేది వేస్తే మనం ఏదైతే వ్యవసాయ ఆధారిత పిచికారి చేసేటప్పుడు మంచు ప్రభావం ద్వారా కానీ వర్షం ప్రభావం ద్వారా కానీ ఆ మందు సరిగా పట్టకపోవచ్చు. వృధా కానేయకుండా నేరుగా ఆకుల నుంచి వేళ్ళు వరకు మందుని తీసుకుని మిశ్రమంగా మొక్కకు పట్టేలా తయారు తయారైనటువంటి ఈ గమ్ము ఇది ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ హండ్రెడ్ ఎంఎల్లో లభిస్తుంది. యాక్టివేటర్ ఆయుర్వేదిక్ సంస్థలో అన్ని ఆర్గానిక్ బేసిక్లోనే లభిస్తాయి. ఈ గమ్ము వాడితే చాలా మంచిది. మనం కొడుతున్న ఏదైనా పిచికారీ చేసేటప్పుడు ఆ యొక్క మందు వృధా కానియకుండా చాలా వరకు పనిచేస్తుంది. మీకు కావలసిన వారు మా యూట్యూబ్ ఛానల్లో కింద లింక్లో తెలియచేయండి మీ ఫోన్ నెంబర్తో. ఇవి ఇదివరకు చాలామందికి ఇచ్చి ఉన్నాము. వాడిన తర్వాత వాళ్ళు కూడా గుడ్ అని చెప్తున్నారు. అన్ని రకాల వ్యవసాయ పంటలకు ఇవి ఉపయోగించవచ్చు. వరి, మొక్కజొన్న, కూరగాయలు అన్ని పంటలకు కూడా స్ప్రే చేసేటప్పుడు పదహారు నీ లీటర్ల ట్యాంకులో ట్వంటీ నుంచి థర్టీ ఎంఎల్ వేసి బాగా కలిపి పిచికారి చేయాలి. పిచికారి చేసేటప్పుడు ఆ ద్రవం అనేది వృధాగా పోనీయకుండా మొదల నుంచి, చెట్టు మొదల నుంచి మనకు కూడా ఎలాగో నరము నరాల్లాగా ఉంటాయో వాటికి కూడా జీరలు ఉంటాయి నరాల్లాగా, వాటిని కూడా తడిపి ఏదైతే మనం పనిచేసేదానికి మందు పంపిస్తున్నామో దాన్ని నేరుగా ఎక్కడికైతే పోషకాలు కావాలో అక్కడికి చేరుతాయి. ఇది చాలా మంచి రకము. ఐఎంసి ఇంటర్నేషనల్ మార్కెటింగ్ కంపెనీ. ఇవి ఓన్లీ మా మార్కెటింగ్ చేసే వాళ్ళ దగ్గరే ఉంటాయండి, మరి ఎవరి దగ్గరే ఉండవు. అండ్ సంప్రదించండి మీకు ఎవరైనా కావాలనుకుంటే. నమస్తే, ఇట్లు శ్రీరామ్ బొంగు యూట్యూబ్ ఛానల్ ద్వారా. మరి ఇంకెన్నో ఐఎంసి ఆయుర్వేదిక్ ప్రోడక్ట్లో skin care, health care, home care, veterinary, agriculture అన్ని రకాల ప్రొడక్టులను తయారు చేస్తుంది ఇంటర్నేషనల్ మార్కెటింగ్ కంపెనీ. ఈ ఎంసీ సంస్థ గ్లోబల్లో కూడా చాలా వరకు మంచి నెంబర్ వన్ స్థాయిలో పేరులో ఉంది. పర్ఫెక్ట్గా అన్ని రకాలు ఆర్గానిక్ బేసిక్లోనే తయారవుతాయండి. No chemical use. చాలా మంచి పోషకాలని మన శరీరానికి కావాలన్నప్పుడు మొక్కల నుంచి, అలాగే జంతువుల నుంచి, అలాగే మనుషులకి కూడా ఇది చాలా ఉపయోగకరమని భావిస్తున్నాం. మీకు కావలసిన వారు తప్పనిసరిగా మా వాట్సాప్ నెంబర్ని కానీ లేదా మా యూట్యూబ్ లింక్లో కామెంట్ చేస్తే మేము సంప్రదిస్తామండి. నమస్తే. శ్రీరామ్ బొంగు యూట్యూబ్ ఛానల్ ద్వారా తప్పకుండా తప్పకుండా.